హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. So ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి కేవలం పదమూడు లక్షల నుంచి ఎనభై లక్షల వరకు ఎనిమిది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. ఇవి సిటీ సరౌండింగ్స్లో, సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో అన్నమాట అండి. ఇవి అన్నీ కూడా మార్కెట్ ప్రకారంగా కొనాలి అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ కోటి రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి సిక్స్టీ ల్యాక్స్కే సేల్కి వచ్చింది అనమాట. సో ఈ విధంగా మనకి సగానికి సగం తక్కువ రేట్కే సేల్కి అనేవి వచ్చాయి కాబట్టి ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. వీటికి మీరు ఇప్పుడు తీసుకుంటే వన్ మంత్ తర్వాత ట్వంటీ థర్టీ పర్సెంట్ ప్రాఫిట్కి సేల్ చేసుకోవచ్చు అనమాట అండి. వీటికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఈ ఎనిమిది బెస్ట్ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి.
సో మనం ఫస్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందాం అండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో వెంగళాయపాలెం గ్రామ పంచాయతీ నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఒకటి రెండు వందల ఇరవై ఆరు గజాలు అన్నమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ ముందు మనకి రోడ్డు వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అన్నమాట అండి. ఇది ఇప్పుడు మనకి కేవలం పదమూడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో దీని పక్కనే మనకి ఇంకో ల్యాండ్ కూడా సేల్కి వచ్చిందనమాట అండి. అది మూడు వందల ఇరవై రెండు గజాలు అనమాట అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. దీనికి కూడా మనకి road twenty four feet road అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది కేవలం పంతొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చూడొచ్చండి, చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో చోడవరం విలేజ్ రమ్యానగర్లో మూడు వందల పదకొండు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇది వెస్ట్ సౌత్ రెండు ఫేసింగ్ల కార్నర్ బిట్ అనమాట అండి. ఈ రెండు ఫేసింగ్లో కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం పంతొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారు మనకి ముప్పై ఐదు లక్షల వరకు కాస్ట్ అయితే అవుతుందండి. కాకపోతే ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో హాఫ్ ఆఫ్ ప్రైస్కే సేల్కి అనేది వచ్చాయన్నమాట అండి. సో ఎవరు కూడా ఇంత మంచి ఆపర్చునిటీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి.
సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో మనం నెక్స్ట్ మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో వెంగళాయపాలెం గ్రామ పంచాయతీ అంకిరెడ్డిపాలెం విలేజ్ నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయన్నమాట అండి. ఫస్ట్ ఓపెన్ ల్యాండ్ అనేది మొత్తంగా ఆరు వందల పదమూడు గజాలు అన్నమాట అండి. ఇది ఈస్ట్ వెస్ట్ రెండు ఫేసింగ్లో మనకి రోడ్డు అనేది ఉందండి. ఈ రోడ్డు మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది కార్నర్ బిట్ అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడే మనకి పక్కనే ఇంకో ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది నూట ఎనభై మూడు గజాలు అన్నమాట అండి. ఇది కూడా మనకి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ రోడ్డు అనమాట అండి. అంటే కార్నర్ బిట్ అండి. దీనికి కూడా రోడ్డు అనేది థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం పద్నాలుగు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు కార్పొరేషన్ మున్సిపల్ లిమిట్స్లో బొంతపాడు ఆరగ్రహారం ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా రెండు వందల ఐదు గజాలు అనమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్గా ఇరవై ఐదు లక్షల రూపాయలకి సేల్కి అనేది వచ్చిందండి. గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి వేలంపాట్లో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లో బొంతపాడు ఆరగ్రహారం ప్రైమ్ లొకేషన్లో రెండు వందల గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది మనకి ఇప్పుడు ఆర్పీ ప్రైస్గా ఇరవై ఆరు లక్షల రూపాయలకి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఆరు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై తొమ్మిది ముప్పై దాకా కూడా వెళ్ళొచ్చండి వేలంపాట్లో. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. చుట్టూ అంతా కూడా ఇండస్ట్రీ ఏరియా అనమాట అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఆరగ్రహారం ప్రైమ్ లొకేషన్లో, అలాగే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే బైపాస్ రోడ్ అనేది ఉందండి. సో ఇక్కడ మనకి ఒక ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మొత్తంగా వెయ్యి ఇరవై ఒక్క గజాలు అనమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఈ చుట్టూ అంతా కూడా మంచి ఇండస్ట్రీ ఏరియాస్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో డెబ్బై ఎనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే ఒక మంచి ఇండస్ట్రీ ఏరియాలో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ అనమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తామండి. సో మనం నెక్స్ట్ మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లో ఆరగ్రహారం ప్రైమ్ లొకేషన్లో నాలుగు వందల అరవై ఆరు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది వెస్ట్ సౌత్ రెండు ఫేసింగ్లో కార్నర్ బిట్ అనమాట అండి. ఈ రెండింటికి రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఫార్టీ సిక్స్ ల్యాక్స్ ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరైతే ఒక మంచి ఇండస్ట్రీ ఏరియాలో లో బడ్జెట్లో ఒక ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు టు సత్తెనపల్లి నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుందన్నమాట అండి. అలాగే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి మనకి ఈ ల్యాండ్ అనేది ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది మొత్తంగా నూట ముప్పై మూడు గజాల ఓపెన్ ల్యాండ్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకి ట్వంటీ సెవెన్ ఫీట్ రోడ్డు అండి. చుట్టూ చూసుకోవచ్చండి. మంచి కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అలానే రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడిప్పుడే మనకి ఇక్కడ డెవలప్మెంట్ అనేది అవుతుందండి. ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో డెవలప్మెంట్కి చాలా స్కోప్ ఉందండి. సో ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. కేవలం పంతొమ్మిది లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇదే ల్యాండ్ని మనం డైరెక్ట్ ఓనర్గా తీసుకోవాలనుకుంటే సుమారు మనకి ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల దాకా వాల్యూ అయిద్దండి. సో మనకి ఇప్పుడు చాలా తక్కువ రేట్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి ఎవరు మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి.
సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ఎనిమిది ప్రాపర్టీస్ కూడా లో బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అనమాట అండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి ప్రాఫిట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. సో ఇప్పుడు మనకి ఇది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేవి వచ్చాయండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ మనకి ఒక ఇండస్ట్రీ ఏరియాస్లో, కమర్షియల్ ఏరియాస్లో మరియు ప్రైమ్ లొకేషన్స్లో ఈ ఎయిట్ బెస్ట్ ప్రాపర్టీస్ అనేవి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీలో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఎవరు కూడా ఈ మంచి ఆపర్చునిటీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you అండి.